నమస్తే సార్, మీ పేరండి?
సుందర్రావు,
సుందర్రావు గారు, మీరు ఏం చేస్తుంటారు సార్?
వ్యవసాయం,
మీది ఏ ఊరండి?
శ్రీకాకుళం జిల్లా నర్సంపేట మండలం మడపం.
మడపం గ్రామం. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి ఒక 2-3 నెలల్లో. రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి ఓటేస్తే రాష్ట్రం బాగుంటుంది అనుకుంటున్నారు? చంద్రబాబు గారా, జగన్ గారా, పవన్ కళ్యాణ్ గారండి?
చంద్రబాబు నాయుడే.
చంద్రబాబు నాయుడు గారు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలనుకుంటున్నారు సార్ మీరు?
విడిపోయిన రాష్ట్రాన్ని తిరిగి బాగు చేయాలంటే అంత సమర్థనైనడు ఎవరూ కాదండి, అతను తప్ప. అతను చేయగలడు, నమ్మకం ఉంది ప్రజల్లో, అది విషయం. రాష్ట్రం విడిపోయింది, విడిపోయిన తర్వాత వీళ్ళు ఏరు చేయగలరు, ఏం అనుభవం ఉంది? దోచుకోవడం తప్ప అతనికి అనుభవం ఉంది. విడిపోయిన రాష్ట్రాన్ని అలాగా మళ్ళీ సాధారణ స్థితికి తీసుకురావడంలో గొప్పోడు, అతనే చేయగలడు, ఇంకెవరు చేయలేరండి ఆ విషయం.
సో ఈ 4.5 సంవత్సరాల పనితీరు ఏ విధంగా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారి?
100కి 90% అతని పనితీరు బాగుంది, అన్ని సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయి, ఏ పథకం కూడా ఫెయిల్ అవ్వలేదు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా బాగానే జరుగుతున్నాయి. ఆ మండలంలో కూడా 100కి 70% చాలా బాగానే ఉన్నాయండి, అన్ని పథకాలు కూడా బాగున్నాయి, దానికి ఏమి డోకా లేదు.
సంక్షేమ పథకాల ద్వారా మీరు ఏమైనా లబ్ధి పొందారండి?
సంక్షేమ డ్వాక్రా స్త్రీల విషయంలో లబ్ధి పొందాం, ఇప్పుడు రైతు సుఖీభవలో లబ్ధి పొందాం, బీసీ కార్పొరేషన్లో లబ్ధి పొందాం, దానికి ఏమంటే చెప్తాను.
సో వచ్చినాయి, మూడిట్లోనే వచ్చినాయి.
వచ్చే
బీసీ కార్పొరేషన్ ద్వారా ఏం లబ్ధి పొందారు?
మామూలు ట్రాలీ బండి, ఇది ట్రాక్టరు టైర్ బండి, అది లబ్ధి పొందాను.
ఓకే సార్, ఒకసారి జగన్ గారికి కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
రాజధాని నిర్మాణం లేదు, ఏడు చేయగలరండి, వీళ్ళకి ఏం అనుభవం ఉంది? రాజధాని కట్టాలంటే అతనే అంత సమర్థుడు. వీళ్ళకి రాజధాని అంటే ఏంటో తెలియదు, వీళ్ళు నమ్మితే ఎవరు భూములు కూడా ఎవరు, అది విషయం. వీళ్ళు ఏం చేయగలరండి, అనుభవంతో కూడిన పని కదా. నేను వెళ్ళాను రాజధాని చూడడానికి, చాలా బాగుంది అక్కడ. కొంత టైం పడుతుంది కానీ అతనే చేయగలడు అంతే. వీళ్ళు చేయలేరండి. ఓట్ల గురించి రావడం తప్ప వీళ్ళు అభివృద్ధి చేయలేరు. రాష్ట్రం బాగుపడాలా, మళ్ళీ ఎన్ని చేయాలంటే అతనే రావాలి మరొకసారి, ఆ తర్వాత మరి దేవుడు.
Thank you sir.